విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి 16th August నుంచి 31st August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు అలా అంటున్నా అంటే ప్రత్యేకంగా గోచరం లోపల జరుగుతున్న కొన్ని గ్రహస్థితుల వల్ల కొన్ని కొన్ని పరిణామాలు కాస్త విపరీతంగా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం, కొన్ని జరిగాయి కూడా, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని జరగలేవు. కానీ ఒక విషయం మీరు తెలుసుకోండి, లాస్ట్ టైం కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అంటే వాణి అదే రకంగా బుధుడు అలాగే శని ఇద్దరు వక్రగతిలో ఉండడం వల్ల ఏం మాట్లాడుతున్నామో సరిగ్గా ఎవరికి అర్థం అవ్వదు, ఏం చెప్తున్నామో ఏం చేస్తున్నామో మనకు కూడా సరిగ్గా అర్థం అవ్వదు. ఈ పరిస్థితి ప్రతి ఒక్క వ్యక్తి చూసే ఉంటాడు. కాబట్టి ఈ గ్రహస్థితి అనుసారంగానే కొన్ని కొన్నిసార్లు జరుగుతుంటుంటే జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే గోచరంలో ఉన్న గ్రహస్థితి కాస్త కలయిక కనుక మిక్స్ అయినట్లయితే కొన్ని పరిణామాలు కాస్త విపరీతంగా కూడా ఉండి తీరుతుంటాయి. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే మీ జాతకం గురించి ఏదైనా మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ప్రత్యేకంగా మేము ఒక ఫైల్ తయారు చేయడం జరిగింది. ఇది పర్సనల్ హోరోస్కోప్, అంటే మొత్తం ఇందులో జాతకం మీ గురించి కేపీ ఆస్ట్రాలజీ, వైదిక్ ఆస్ట్రాలజీ, అదే రకంగా జెమిని ఆస్ట్రాలజీ పరంగా కొన్ని ప్రిడిక్షన్స్, అదే రకంగా కొన్ని రెమెడీ చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా ఫైల్ అనుకోవచ్చు, ఒక రకంగా పుస్తకాన్ని కూడా అనుకోవచ్చు. ఎందుకు అలా అంటే ఇందులో కొన్ని గ్రహస్థితి అంటే మన జాతకం లోపల ఉన్న గ్రహస్థితుల ఆధారంగా మనం ఏం చేసుకోవాలి, ఏం చేసుకోకూడదు అని గ్రహస్థితి వ్యతిరేకంగా ఉన్నట్లయితే అక్కడ మనం దాన్ని ఏ రకంగా మనం దాన్ని అంటే కొన్ని కొన్నిసార్లు నెగటివ్ హౌస్ కనుక యాక్టివేట్ అయి ఉన్నట్లయితే దాన్ని మనం ఎలా పాజిటివ్ తీసుకోగలుగుతామో దాని గురించి ఆ జాతకం లోపల చెప్పడం జరగబోతుంది. మినిమం ఆ జాతకం కనుక చూసుకుంటే 30 పేజెస్ అయితే జాతకం ఉండబోతుంది. అది చేతితో రాయడం వల్ల కాస్త టైం కూడా పడుతుంటది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా వాట్సాప్ చేసి అంటే తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే గ్రహస్థితి గోచరం లోపల మేషరాశి వారికి ప్రత్యేకంగా మీ రాశి ప్రత్యేకంగా పాపకర్తరి యోగంలో అయితే ఉండడం జరిగింది. దేవగురు బృహస్పతి రాశి నుంచి ధనస్థానం లోపల, అదే రకంగా కుజుడు కూడా ధనస్థానం లోపల, రాశి నుంచి పంచమ స్థానం లోపల రవి, బుధుడు అలాగే శుక్రుడు ఉండడం జరిగింది. ఇక్కడ ఈ బుధుడు కనుక చూసుకున్నట్లయితే వక్రగతిలోనే ఉన్నాడు. కేతు కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశిలో ఉండడం జరిగింది. శని ఏకాదశ స్థానంలో, రాహు ద్వాదశ స్థానం లోపల. లాస్ట్ టైం కనుక చూసుకున్నట్లయితే మీ పంచమ స్థానం పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల కాస్త ఇబ్బంది అయితే మీరు చాలా చూసే ఉంటారు. ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, తప్పు నిర్ణయాలు అయితే ఎక్కువ కనిపించే ఉంటాయి. కానీ రాబోయే రోజులు అలా ఉండదు. ఎందుకంటే కాస్త ఏదైతే మీకు భయం భయం, ఏదైతే మీకు అయోమయం, ఏది ఏ విషయంలో అయితే మీరు కాస్త కంగారు ఎక్కువ పడ్డారో ఆ విషయం నుంచి కాస్త మీరు రిలాక్సేషన్ అయితే మీరు రాబోయే రోజులు పొందబోతున్నారు. 16 తర్వాత మీ జీవితం లోపల కొన్ని పాజిటివ్ తప్పకుండా మార్పులు జరగబోతున్నాయి. కానీ దానికన్నా ముఖ్యమైన ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ తెలుసుకోండి, శనితో పాటు ఇలా ఎక్కువ గ్రహాలతో సంబంధం ఉన్నది. శని కనుక చూసుకుంటే సూర్యుని చూస్తున్నాడు, శని శుక్రుణ్ణి చూస్తున్నాడు, శని బుధుణ్ణి కూడా చూడడం జరగబోతుంది ఇక్కడ. అని ఈ వీళ్ళ ముగ్గురిని కుజుడు కూడా చూస్తున్నాడు నాలుగో దృష్టితో పాటు. కాబట్టి పాపగ్రహాల సంబంధం పంచమ స్థానానికి ఎక్కువగా ఉండడం వల్ల తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇంకా కూడా కనబడబోతుంది. కానీ కొన్ని విషయాల్లో పాజిటివిటీ మీకు తప్పకుండా జరిగి తీరుద్ది. ఎందుకంటే కొన్నిసార్లు కొందరు గట్టిగా అనుకున్నది సాధించడానికి కొన్ని తపనలు చేస్తూ ఉంటారు. ఆ తపనకి ఈ యోగం అయితే చాలా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది ఇక్కడ మేషరాశి వారికి. ఎప్పుడైతే శుక్రుడు నీచ రాశిలో వెళ్తాడో 25th రోజున శుక్రుడు కన్యా రాశిలో వెళ్ళబోతున్నాడు. అలాగే 26th రోజున కుజుడు మీ రాశి నుంచి దశమ స్థానం లోపల, సారీ మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల రాబోతున్నాడు. ఇది కాస్త మీకు కొన్ని విషయాల లోపల పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క కేటగిరీకి ఎలా ఉండబోతుంది చూసుకుందాం. ప్రత్యేకంగా డబ్బు వ్యవహారంలో కనుక చూసుకున్నట్లయితే చూడండి, డబ్బు వ్యవహారం లోపల రాబోయే రోజుల్లో కాస్త మీకు రావాల్సిన డబ్బు, మీరు ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బు ఉన్నట్లయితే ఆ విషయం లోపల మీరు చాలా అక్యురేట్గా అయితే మీరు రాబోయే రోజుల్లో ఉండబోతున్నారు. అక్యురేట్గా అంటే కాస్త క్లియర్గా ఉంటారు. క్లియర్గా అంటే ఏంటంటే మీరు ఎవరికైతే ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళ కాస్త దగ్గర మీరు వాళ్ళకి కాస్త టైం చెప్తుంటారు. మీకు ఎవరి దగ్గర నుంచి డబ్బు రావాల్సినట్లయితే వాళ్ళ కోసం మీరు చాలా తొందరపాటు చేస్తుంటారు. కాబట్టి మీకు డబ్బు చాలా అవసరం ఉంది తెలుసు కనబడుతుంది. ఎందుకంటే ధనాధిపతి పంచమ స్థానంలో, ఏకాదశాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల డబ్బుకి సంబంధించిన సమస్యలు తప్పకుండా ఉంటాయి. నేను డబ్బుకు సంబంధించిన సమస్యలు కాదనట్లేదు. తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో డబ్బుకి సంబంధించిన సమస్య మీరు అంటే మీకు రాబోతుంది. కానీ మీకు అవసరమైనప్పుడు, కానీ మీకు అవసరం చాలా అతి అవసరమైన ఉన్నప్పుడు పంచమాధిపతి మీకు ఖచ్చితంగా డబ్బు ఇచ్చి తీరుతాడు. బుద్ధిని ఉపయోగించినట్లయితే, బుద్ధిని చాలా బాగా కనుక ఉపయోగించినట్లయితే మీకు అనుకున్న పరిస్థితుల్లో డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. కానీ ఎవరైతే అప్పుల్లో ఉన్నారో వాళ్ళకి కాస్త ఇబ్బంది తప్పకుండా ఉండి తీరుద్ది. అప్పుల లోపల ఉన్న వారు కాస్త కాస్త ప్రాబ్లమ్స్ రాబోయే రోజులు ఎదుర్కొనే అవకాశం కూడా ఉండబోతున్నది.
వ్యాపారస్తులకు కనుక చూసుకుంటే వ్యాపార పరంగా ఇక్కడ ఈ రాశుల వారికి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వ్యాపారం లోపల మీకు చాలా అన్ని అవకాశాలు ఎక్కువ కళ్ళ ముందు కనబడుతున్నాయి. నేను కాదనట్లేదు, ఎందుకంటే ఆ రకంగా ఉంది కాబట్టి మీరు చేస్తున్నారు కదా. మీకు అవకాశాలు అయితే కనబడుతున్నాయి, కానీ ఆ అవకాశాలు నిజంగానే ఉన్నాయా లేకపోతే మనకు అది లేనట్టు ఉన్నట్టు కనిపిస్తున్నట్టు చూసుకోండి. అది నేను ఎందుకు మరీ మాట అంటున్నా అంటే ఇక్కడ సప్తమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, శని చూస్తున్నాడు, కర్మాధిపతి ఏకాదశాధిపతి శని ఈ సప్తమాధిపతి చూడడం వల్ల తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువ చేయిస్తుంటారు. తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలను ఎక్కువగా చేయిస్తూ ఉంటాడు. అని అందులో మీరు ఒక విషయం గమనించినట్లయితే ఇక్కడ ఈ శుక్రుడు మధ్య ఈ రవి అలాగే ఈ శుక్రుని మధ్య రవి అలాగే కేతు మధ్యలో శుక్రుడు ఇరికిపో ఉండడం వల్ల కాస్త ఎమోషనల్ లోపల కావచ్చు, కాస్త పక్క వాళ్ళ కంపారిజన్ వల్ల కావచ్చు, మీరు బిజినెస్ లోపల కాస్త తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం రాబోయే రోజుల్లో అయితే ఉండబోతుంది. కాస్త బిజినెస్ లోపల చూసి ప్రవర్తన చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ప్రేమ జీవితం కనుక చూసుకున్నట్లయితే ప్రేమ జీవితం ఈ టైం కాస్త క్రోధం లోపలనే ఉండబోతుంది. క్రోధం అంటే ఏంటంటే కోపం లోపల ఉండబోతుంది. చూడండి, అవతల వ్యక్తి మిమ్మల్ని ఎంత ప్రేమించినా, ఏ విధంగా ప్రేమించినా, ఏ రకంగా ప్రేమించినా వాళ్ళు మీకు ఏదో చెప్పాలని ప్రయత్నించుతుంటారు, వాళ్ళు మీకు ఏదో ఇవ్వాలని ప్రయత్నించుతుంటారు. కానీ మీరు మాత్రము మీ కోపం వల్లనే మీరు చాలా చాలా నష్టపోతుంటారు. కోపం పైన నియంత్రణ చాలా అవసరం. ఎందుకంటే ఈ షష్ఠాధిపతి పంచమ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల, తోడుగా శని సంబంధం ఉండడం వల్ల ఇది కోపం చాలా ఎక్కువగా పెరుగుతుంటుంటది. థర్డ్ హౌస్ కామం, సిక్స్త్ హౌస్ క్రోధం, 11th house మోహం చాలా ఎక్కువగా అయితే ఉంటుంటాయి. కాబట్టి సిక్స్త్ లార్డ్ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్త్ హౌస్లో ఉండడం వల్ల ఇది కాస్త కోపం వల్లనే ప్రేమ జీవితం లోపల అన్ని నష్టపోయే అవకాశాలు ఉండబోతున్నాయి. తప్పుడు వ్యవహారాలు జరగబోతున్నాయి, తప్పుడు నిర్ణయాలు కూడా ప్రేమ జీవితం లోపల రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. మీరు అవతల వ్యక్తికి ఎంత ఇది ఇచ్చినా కూడా అవతల వ్యక్తి మిమ్మల్ని అంత రెస్పాన్స్ ఇచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి, బుద్ధిని ఎక్కువగా ఉపయోగించండి. ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ మేషరాశి వారు కాస్త స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లం ఉండబోతుంది, కడుపుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ జరిగే అవకాశం అయితే ఉండబోతున్నాయి. ఎవరికైతే ముందు నుంచి స్కిన్ ఎలర్జీ, స్కిన్కి సంబంధించిన ప్రాబ్లం ఎవరికైతే ఉందో కాస్త రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎక్కువగా అయితే కనబడబోతుంది. డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రాశాధిపతి ఫిఫ్త్ హౌస్లో ఉండడం వల్ల ఈ 11th right okay, మీరు అలోపతి కనుక ఉపయోగించినట్లయితే మీకు సంబంధించిన ప్రాబ్లం తగ్గే అవకాశం అయితే ఉండబోతుంది. అలాగే మీరు ఏదైనా మొక్కు మొక్కి ఉన్నట్లయితే ఏదైనా దేవునికి సంబంధించిన ఆరోగ్యం లోపల దాని ప్రాబ్లం కూడా ఇక్కడ కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకుండడానికి ప్రయత్నించండి. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో జాబ్ పరంగా చూసుకున్నట్లయితే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ కాస్త జాబ్ మార్పు జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. లేకపోతే జాబ్ లోపల కొత్త పరివర్తన అయితే తప్పకుండా ఉండబోతుంది.
నేను ఈ పరివర్తన మరీ ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ దశమ స్థానం నుంచల ఈ ఫిఫ్త్ హౌస్ అష్టమ స్థానంలో ఉండడం వల్ల, ఎందుకంటే శుక్రుడు, బుధుడు, రవి ఇది మన కర్మ సంబంధించిన కార్యాలు కాబట్టి, మీ థర్డ్ హౌస్ ఎఫర్ట్ కాబట్టి, మీ ధన హౌస్, మీ సెకండ్ హౌస్ ఇది మన వాణి కాబట్టి మీరు వాణి లోపల మార్పులు జరుగుతుంటే అన్ని విషయాల లోపల రాబోయే రోజుల్లో మీరు ఎక్కడైనా ఉండండి, ఏదైనా పని చేయండి, అక్కడ ఆ చోటు కాస్త మీ తీరు ప్యాటర్న్ అయితే మీది మారబోతుంది మీ కార్యక్షేత్రాల లోపల. కొందరికి ఏంటంటే జాబ్ పోయే అవకాశం కూడా ఈ టైంలో కనబడుతుంది. కాస్త భయం కూడా దాని పట్ల ఎక్కువగానే ఉండబోతుంది ఇక్కడ ఈ మేషరాశి వారికి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నైతే ఫ్యామిలీ పరంగా ఈ రాశుల వారు మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరైతే కుటుంబం పట్ల చాలా ఎక్కువ ప్రేమ ఉంటుందో, యాక్చువల్లీ మేషరాశి వారికి ఫ్యామిలీ పర్సనే వేరు, కాదనట్లేదు. కానీ ప్రెజెంట్ మీ రాశికి పాపకర్తర యోగం ఉన్నది. రాశికి పాపకర్తర యోగం అంటే ఒక పక్కన రాహు, ఒక పక్కన కుజుడు ఉన్నాడు. ఆఫ్టర్ 26th తర్వాత ఈ కుజుడు మిథున రాశిలో వెళ్ళబోతున్నాడు. అప్పుడు మీ మైండ్ సెట్ కాస్త తగ్గబోతున్నది. కానీ ఒక విషయం మీరు గమనించండి, చతుర్థ స్థానానికి అప్పుడే పాపకర్తరి యోగం కలగబోతుంది. మీకు చాలా చాలా పెద్ద పెద్ద కలలు ఉన్నాయి, చాలా చాలా మీరు చాలా తపన పడుతున్నారు, చాలా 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 ప్రయత్నించుతున్నారు కూడా. కొన్ని కొన్నిసార్లు అవి జరగవు. ఎందుకు జరగవు? మన కుటుంబ ఫ్యామిలీ లోపల కొందరు మనల్ని మధ్యలో వస్తుంటారు కాబట్టి అవి జరగవు. మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మన ఫ్యామిలీ లోపల మనకు కొన్ని విషయాల లోపల వ్యతిరేకం ఎప్పుడైతే ఎక్కువ జరుగుతూనే ఉంటుంటది. కానీ రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి ఇలాగే ఉంటుందా అంటే తప్పకుండా ఇది ఉండే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. మీ ఫ్యామిలీ లోపల ప్రత్యేకంగా మీ వైఫ్ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ వాణి పట్ల నియంత్రణ చాలా పెట్టుకోండి. ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు హామీ ఇవ్వకండి. కుటుంబం లోపల డబ్బు వల్లనే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. కుటుంబం లోపల రాబోయే రోజుల్లో డబ్బు వల్లనే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. ఈ డబ్బు వల్లనే మీరు కుటుంబం వదిలేసి దూరంగా వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది. ఎలాంటి కారణమైనా కావచ్చు, ఉద్యోగం కోసం అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, తీర్థక్షేత్రాలను కావచ్చు, మనసుకి ప్రశాంతత కోసం మీరు రాబోయే రోజుల్లో కుటుంబం నుంచి దూరంగా ఉండే అవకాశం అయితే ఎక్కువ కనబడుతుంది ఇక్కడ ఈ మేషరాశి వారికి. చిన్న చిన్న విషయాల లోపల కాస్త మీ మదర్ హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎఫర్ట్స్ ఎలా ఉండబోతున్నాయి? ఎఫర్ట్స్ అంటే ఏంటంటే మన ప్రయత్నాలు మనం ఎలా ఉండబోతున్నాయి? 26th తర్వాత మీ ఎఫర్ట్స్ చాలా బలంగా అయితే ఉండబోతున్నాయి. 26th తర్వాత మీ ఎఫర్ట్స్ మరీ బలంగా అయితే కనబడబోతున్నాయి. ఒక విషయం మీరు జ్ఞాపకం పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎప్పుడైతే ఈ కుజుడు తృతీయ స్థానంలో వెళ్తాడో, ఎప్పుడైతే ఈ శుక్రుడు షష్ఠ స్థానంలో వెళ్తాడో, ఈ కుజుడు నాలుగో దృష్టి శుక్రుని పైన పడుతుంటది. షష్ఠ స్థానం కూడా ఇది మనం చేసే సర్వీస్ స్థానం కాబట్టి ఈ కుజుడు శుక్రుని పైన సంబంధం ఉండడం వల్ల ఆడవాళ్ళతో పాటు మరీ జాగ్రత్తగా ఉండండి.
మీ సిస్టర్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, మీ మదర్ కావచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ వల్ల మీ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి తీరుతుంటాయి. కాబట్టి అక్కడ మీ ఎఫర్ట్స్ తగ్గే అవకాశం కూడా కనబడబోతుంది. ప్రేమ జీవితం లోపల అస్సలు మీరు ఎక్కువగా ఆసక్తి అయితే చూపించకండి, ఎందుకంటే నెగటివ్ ఇంపాక్టే పడబోతుంది. కానీ ఎఫర్ట్ చాలా మంచిగా చేయండి. ఆడవాళ్ళ నుంచి దూరంగా ఉంటే మరీ బాగుంటారు మీరు. హ్యాపీనెస్, ఆనందంగా ఎంత ఉండబోతున్నారు చూడండి. ఇక్కడ ఈ దశమ స్థానం ఏదైతే ఉందో ఇది కాస్త మీకు నెగటివ్ పాయింట్ ఇచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ఇది నెగటివ్ ఎందుకు అంటున్నా అంటే మీరు కాస్త మార్పు జరుగుతుంటది. కార్యక్షేత్రం లోపల ఎప్పుడైతే మార్పు జరుగుద్దో ఆ విషయం నేర్చుకోవడానికి కాస్త టైం పడుతుంటది. ఆ టైం లోపల మామూలుగా ఈ మేషరాశి వారు కాస్త టెన్షన్ ఎక్కువగా తీసుకుంటుంటారు. ఇలా టెన్షన్ ఎక్కువ రావడం వల్ల, కోపం ఎక్కువ ఉండడం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండబోతుంది. కాబట్టి వీళ్ళ జీవితాన్ని కొన్ని కొన్నిసార్లు నెగటివ్ పాయింట్ వీలే అవ్వడం వల్ల ఈ 15 రోజుల లోపల ఆనందానికి సంబంధించిన హ్యాపీనెస్ ఎంత ఉంటారంటే వీరు చెప్పిన పరంగా కనుక చూసుకుని ఈ 15 రోజుల లోపల కేవలం 8 రోజులే వీళ్ళు హ్యాపీగా ఉండబోతుంటారు. కేవలం 8 రోజులే వీళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇక అదృష్ట సహకారం వీళ్ళకి ఎంత సపోర్ట్ ఇవ్వబోతుంది? అదృష్ట సహకారం కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ 1 మంత్ నుంచి కంపారిజన్ చేసినట్లయితే ఇది కాస్త వీళ్ళకి గ్రోత్ అయితే తప్పకుండా ఉండబోతుంది. దీని పట్ల ఎలాంటి రకమైన సందేహం లేదు. కాబట్టి వీళ్ళకి అదృష్టం 60% అయితే వర్తించుద్ది. కానీ లాస్ట్ 1 మంత్ లా అయితే చాలా నెగటివ్ అయితే అస్సలు ఉండదు. ప్రత్యేకంగా నెగటివ్ ఎందుకంటారు అంటే లాస్ట్ 1 మంత్ నుంచి అలా చూసుకున్నట్లయితే వీళ్ళకు తెలుసు వీరు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా నడుచుకుంటున్నారు. మీరు కనుక మేషరాశి ఉన్నట్లయితే మీకు అర్థం అవుతుంటది ఎన్ని ఎన్ని కలలు కన్నారో, ఎన్ని ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఎన్ని ఎన్ని ఎంత మార్పు జరిగిందో మీ వ్యక్తిగత జీవితం లోపల మీకే తెలుసు, అది మీరే అనుభవించగలుగుతారు. కాబట్టి ఈ గ్రహస్థితి ఆధారంగా రాశి ఫలాలు అయితే ఉండడం జరిగింది. శ్రీమాత్రే నమః.